హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా పాద్దు మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నాడు. ఈవిడ బుడతడు ఎవరనుకుంటున్నారా? నా మనవడండి, మా పెద్దమ్మాయి గారు అబ్బాయి. ఇవాళ వీడియో ఏంటంటే, నాకు ఎప్పటి నుంచో మీ అందరికీ చెప్పాలన్న ఒక వీడియో అండి. అది ఆవు గురించి. అయితే ఆవు చెప్తున్నావు కదమ్మా, ఇదేంటి మరి కుక్క కనిపిస్తుంది అంటున్నారా? ఇది చూడండి, ఒక్క మధ్యాహ్నం వచ్చి సాయంకాలం వెళ్ళిపోయే మా పాద్దు చుట్టూరు ఎలా తిరుగుతుందో చూడండి. వాడు వెళ్ళిపోతున్నాడంట, వాడి వెనకాలే తిరుగుతూ ఉంది. ఇదండి కుక్కకున్న విశ్వాసం. మనం జంతువుల్ని ప్రేమగా దాన్ని కాస్తంత ముద్ద పెడితే వాటి జీవితాంతం మనల్ని కాసుకుని ఉంటుంది అన్నదే అందరికీ తెలుసు అనుకోండి. అయినా మనం కుక్కకున్న విశ్వాసం వేటికి ఉండదని పెద్దలు అంటూ ఉంటారు. అలానే వాడు ఏమీ పెట్టకపోయినా వాడు చుట్టూ తిరుగుతాడు, తిరుగుతూనే ఉంటుందండి. మా ఇంటికి ఎవరైనా గేటుకాడ నుంచోవలసిందే, అంత జాగ్రత్తగా కాపలైతే కాస్తుంది. అయితే ఇవాళ వీడియో నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్న వీడియో ఏంటంటే, ఆవులకి ఆంబోతులకి మనం అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు ఫుడ్ పెడుతూ ఉంటాము కదండి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వాటికి బియ్యం పెడుతూ ఉంటారండి, అవి తింటూ ఉంటాయి. కానీ బియ్యం ఎప్పుడూ పెట్టకూడదండి. ఎందుకు అని అంటారా? ధాన్యం చితగ్గొట్టి గేది ఆవు వీనేటప్పుడు మాయ రావటానికి, అంటే మాయ రావటానికి మేము అవి పెడుతూ ఉంటాం. అవి పెట్టడం వలన అవి నొప్పులు వచ్చి వాటికి మాయ అయితే పడిపోతూ ఉంటుంది. డాక్టర్ సలహా లేకుండానే అది జరుగుతూ ఉంటే ఉపయోగపడుతుంది ఈ ధాన్యం బియ్యం. అయితేనండి ఇవి పెట్టడం వలనండి వాటికి కడుపు నొప్పి వచ్చి, ఆ కడుపు నొప్పికి కారణం మనమే కాబట్టి ఎప్పుడూ కూడా బియ్యం అయితే పెట్టకండి. అమ్మ మా ఇంట్లో ఉండే అవే ఇవే పెడుతున్నాము అని అంటారా? అయితే మీకు ఒక చిన్న ఐడియా చెప్తాను. ఇది చూసారా, మా తమ్ముడు దగ్గర ఇలా దగ్గరికి వెళ్తే అండి దాన్ని అలా అలా చేసాడండి, దువ్వాడండి. కుక్కకే అంతేనండి, అలా చేస్తే మనీ మనీ చేయమంటుంది. వాడు అలా కాసేపు ప్రేమగా నిమరటంలో ఇంకా మనీ మనీ నివరమని దగ్గరికి అయితే వెళ్ళిందండి. తర్వాత మీకు ఐడియా చెప్తున్నానండి. మన ఇంట్లో టమాటాలు, వంకాయలు, తోటకూర ఇలాంటి కూరగాయలు వారానికి సరిపడగా చక్కగా తెచ్చి ఇంట్లో ఫ్రిడ్జ్లో భద్రపరుచుకుంటున్నాం. వాటి నుంచి ఒక టమాటా పెట్టినా మీరు హ్యాపీ అండి, ఆ ఆవు హ్యాపీ. చూసారా, ఈ అమ్మ ఒక కూర దోసకాయ అయితే ఇచ్చిందండి. చక్కగా రెండు దోసకాయలు తిన్నది, అంతేనండి.
అలా మీరు మీకు కుదిరిన ఏదో ఉంటే వంటగదిలో ఉన్నవి ఏదో ఒకటి పెట్టండి, అంతేకాని బియ్యం మాత్రం పెట్టకండి. పుణ్యం వస్తుందని మనం పెడుతూ ఉంటాం, కానీ దానికి బదులు పాపం వస్తుందంటే మనకే ఇబ్బందే కదండి. అందుకే ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్న వీడియో. ఆవుకేమోనండి మనం తోక భాగంలో దండం పెట్టుకోవాలి. అయితే బసవయ్యక మాత్రం అంటే ఎద్దుకు మాత్రం ఇలా మనం ఎదురుగానే దండం అయితే పెట్టాలి. నేను ఇవాళ చిన్న మాట చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ఆవుని అచ్చోసి వదిలేశారు అంటారు కదండి, అలా ఎద్దుకి ఆవుకి పెళ్లి చేసి ఇలా ఊరి మీద అయితే వదిలేస్తారండి. ప్రతి ఇంటికి వచ్చి ఆగి పెట్టింది తిని అలా తిరుగుతూ ఉంటుంది. ఇది అందరి సొత్తు మా ఎంకన బాబు. ఈ మాట మీరు ఎప్పుడైనా విన్నారా? మా పల్లెల్లో ఇలానే ఉంటుందండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఈ ఆ ఎద్దు వచ్చి మా గుమ్మం ముందు నించుంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. అందరం కూడా ఉన్నంతలోనే ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. బాయ్.